చేనేత వృత్తుల వారి కమ్యూనిటీ హాల్ కోసం భీమిలిలో స్థలాన్ని కేటాయిస్తానని ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు హామీ ఇచ్చారు. తగరపు వలసలోని శ్వేతా కన్వెన్షన్లో సోమవారం ఏర్పాటు చేసిన నేతన్నల నేస్తంగా కూటమి ప్రభుత్వం కార్యక్రమాన్ని ఆయన ప్రారంభించారు. వ్యవసాయం తర్వాత పెద్ద రంగమైన చేనేతకు కూటమి ప్రభుత్వం అండగా నిలబడుతుందని భరోసా ఇచ్చారు. చాలా నైపుణ్యంతో కూడుకున్న నేత పనిచేసేవారిని చేనేత కార్మికులుగా కాకుండా చేనేత కళాకారులుగా సంబోధించాలని కోరారు. జాతీయ చేనేత దినోత్సవం నాడు దేశంలో ఎక్కడా లేని విధంగా నేతన్నలకు ముఖ్యమంత్రి చంద్రబాబు అనేక వరాలు ప్రకటించారని తెలిపారు. మగ్గాలకు రెండు వందల యూనిట్లు, మరమగ్గాలకు ఐదు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్తు అందిస్తామని, వస్త్రాల అమ్మకాలపై విధిస్తున్న ఐదు శాతం జీఎస్టీని రాష్ట్ర ప్రభుత్వం భరిస్తుందని, విజయవాడలో చేనేత మ్యూజియం ఏర్పాటు చేస్తామని వివరించారు. చేనేత రంగానికి ప్రాధాన్యం ఇస్తామని యువగళం పాదయాత్రలో మంత్రి నారా లోకేష్ ఇచ్చిన హామీ నిలబెట్టుకున్నారని ప్రశంసించారు. విద్యాశాఖ మంత్రిగా ఉన్నప్పుడు విద్యార్థుల స్కూల్ యూనిఫారాల బాధ్యతను ఆప్కోకు అప్పగించానని చెప్పారు. చేనేత వృత్తి కారణంగా చేనేత కళాకారులు త్వరగా అనారోగ్యం పాలవుతున్నారని, నేతన్నల దయనీయ పరిస్థితిని దృష్టిలో ఉంచుకొని పెన్షన్ అందజేస్తున్నామని వెల్లడించారు. రాష్ట్ర చేనేత కళాకారులకు జాతీయ స్థాయిలో పది అవార్డులు వచ్చాయన్నారు. నే నేత వృత్తిపై ఆధారపడిన పదిహేడు ఉపకళాలను ఆదుకోవడానికి ప్రభుత్వం అనేక పథకాలను అమలు చేస్తుందని తెలిపారు. ఈ సందర్భంగా చేనేత కళాకారులను గంటా శ్రీనివాసరావు సన్మానించారు. కార్యక్రమంలో కార్పొరేటర్లు గాడు చిన్ని కుమారలక్ష్మి, దొడగల అప్పారావు, పివి నరసింహం, జడ్పీటీసీ గాడు వెంకటప్పడు, నాయకులు గంటా నూకరాజు, కొప్పల ప్రభావతి, వానపల్లి లక్ష్మి, దాసరి శ్రీనివాస్, గాడు అప్పలనాయుడు, వానపల్లి ఈశ్వరరావు, కొప్పల రమేష్, తమ్మిన సూరిబాబు, కోరాడ రమణ, కె దామోదర్రావు, మొకర అప్పలనాయుడు, పాండ్రంగి అప్పలరాజు, గండ్రెడ్డి రమేష్, దండి వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు.